I'm Dr. KV Sneha Latha, dermatology consultant at Kolors Health Care. ఈరోజు ఫేస్ మీద వచ్చే హైపర్ pigmentation అంటే డార్క్ మచ్చల కింద బ్రౌన్ కానీ బ్లాక్ కలర్ మచ్చలు కానీ చాలా చూస్తూ ఉంటాము. అవి ఎన్ని రకాలుగా రావచ్చో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నిటికన్నా మనకి ఎక్కువగా చాలా ఎక్కువగా చూసే హైపర్ pigmentation melasma. దీన్ని మనం మంగు మచ్చలు అని అంటూ ఉంటాము. ఇది ఫిమేల్స్లోనూ మేల్స్లోనూ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది బుగ్గల మీద, ఫోర్ హెడ్ మీద, నోస్ మీద, అప్పర్ లిప్ మీద, చిన్ మీద వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. melasma అనేది ఫ్యామిలియల్గా రన్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు ప్రెగ్నెన్సీ టైంలో కొంతమందికి ఈ హార్మోన్ చేంజెస్ వల్ల కూడా melasma అనేది వస్తుంటుంది. ప్రెగ్నెన్సీలో వచ్చే మెలాస్మాని మనం క్లోయాస్మా అంటూ ఉంటాము. ఇది కొన్ని రోజులు మాత్రం ఉండి తర్వాత తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ ఉన్న వాళ్ళల్లోనూ కొన్ని రకాల మెడికేషన్స్, ఎగ్జాంపుల్ యాంటీ సైకోటిక్స్ కానీ, ఎపిలెప్సీలో వాడే మెడికేషన్స్ వల్ల కానీ ఈ melasma వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళల్లోనూ, సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో కానీ ఈ మంగు మచ్చలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇలానే కాకుండా ఏజ్ పెరిగే కొద్దీ సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండడం వల్ల ఫ్రెకల్స్, లెంటిజెన్స్ అనేవి బ్రౌన్ స్పాట్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువగా ఎండలోనే ఉండి వర్క్ చేసే వాళ్ళు కానీ, లైట్స్ కింద ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళకి కానీ చీక్స్ మీద, కళ్ళ కింద చిన్న చిన్న స్పాట్స్ లాగా ఉంటాయి. ఇది ఎండలోకి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ పిగ్మెంటెడ్గా కనిపిస్తూ ఉంటాయి. ఇదే కాకుండా మనము ఇంకా కామన్గా చూసే condition post inflammatory hyper pigmentation. ఒకవేళ మనకు మొటిమలు వచ్చినప్పుడు కానీ అది మొటిమలు తగ్గిపోయిన తర్వాత ఒక పిగ్మెంటేషన్ని లీవ్ చేస్తూ ఉంటుంది. దాంతోపాటు ఏదైనా ఎగ్జిమా కానీ, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు, ఎటోపిక్ డర్మటైటిస్ స్కిన్ ఉన్న వాళ్ళు కానీ, ఏదైనా డర్మటైటిస్ వచ్చినా, బింది ఎలర్జీస్ వచ్చినా, అలానే ఫోర్ హెడ్ మీద హెయిర్ డై వేసే వాళ్ళల్లో ఫోర్ హెడ్ మీద, అలాగే ఫోర్ హెడ్ మీద బామ్స్ కానీ ఇంకేదైనా క్రీమ్స్ రెగ్యులర్గా అప్లై చేసే వాళ్ళల్లోనూ కొంత pigmentation కనిపిస్తూ ఉంటుంది. ఇదే కాకుండా రీల్స్ మెలనోసిస్ అని ఇది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమంది మంగు మచ్చలు వచ్చినప్పుడు స్టిరాయిడ్, హైడ్రోక్వినోన్ మరియు ట్రెటినాయిన్ ఉండే కాంబినేషన్ క్రీమ్స్ని క్లిగ్మెన్ ఫార్ములేషన్ అని అంటాము. జనరల్గా కొంతమంది డర్మటాలజిస్టులు melasma ఉన్నప్పుడు ఈ ట్రీట్మెంట్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఇది డర్మటాలజిస్ట్ సూపర్విజన్లో మాత్రమే, కొన్ని రోజులు మాత్రమే, చాలా కొద్దిగా సన్ ప్రొటెక్షన్ యూస్ చేస్తూ వాడాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే చాలామంది ఈ క్రీమ్ని అబ్యూస్ చేయడం వల్ల, అంటే సన్ ప్రొటెక్షన్ లేకుండా వాడడము, డాక్టర్ అడ్వైస్ చేసిన టైం కన్నా ఎక్కువ రోజులు వాడడము, చాలా ఎక్కువ అమౌంట్స్లో వాడడం వల్ల ఈ మెలనోసిస్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే కొంతమందిలో ఫ్యామిలియల్గా జెనెటిక్ కాజెస్ వల్ల సెబోరిక్ మెలనోసిస్ అనే కండిషన్ని కూడా చూస్తూ ఉంటాము. ఇది ట్రాన్స్వర్స్ లైన్ లాగా ఉండడము, నోస్ పక్కన అలార్ రీజియన్లో బ్రౌనిష్ pigmentation లాగా ఉండడము కూడా ఉంటుంది. దీనికి ఎగ్జాక్ట్ కాజ్ తెలియదు, కొంత ఫంగల్ కౌంటర్ పార్ట్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. మెచ్యురేషనల్ మెలనోసిస్ అని అంటాము. ఒబెసిటీ ఉన్న వాళ్ళలో, ప్రీ డయాబెటీస్ కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో చీక్స్ మీద, అంటే అకాంతోసిస్ నైగ్రికాన్స్తో పాటు చీక్స్ మీద కూడా కొంత pigmentation, థిక్నింగ్ ఆఫ్ స్కిన్ ఉంటుంది. దీన్ని మెచ్యురేషనల్ హైపర్ pigmentation అంటాము. ఇలానే కాకుండా ఎండోక్రైనల్ డిసీజ్ అయినటువంటి Addison's డిసీజ్ ఉన్న వాళ్ళలో కూడా ఎక్కువ సన్ ఎక్స్పోజర్ ఉన్న పార్ట్స్లో హైపర్ pigmentation అనేది వస్తూ ఉంటుంది. సో హైపర్ pigmentation కోసం ఇలా చాలా డిఫరెంట్ కాజెస్ ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి pigmentation వచ్చినా ఫేస్ మీద మీ నియర్ బై డర్మటాలజిస్ట్ని మీట్ అయ్యి ఇది ఏ టైప్ ఆఫ్ pigmentation, దానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయో తెలుసుకొని అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ వాడడం వల్ల మీకు వచ్చిన హైపర్ pigmentation నుంచి మీరు విముక్తి పొందొచ్చు.